యేసు అన్నాడు ఏమని? జీవాహారం నేనే అన్నాడు. ఎలా అర్థం చేసుకోవాలి ఈ వాక్యాన్ని? ఈనాటి దుర్బోధకులు యేసే సృష్టికర్త అని అర్థం చేసుకొని అలాగే బోధిస్తున్నారు. మానవులందరూ పాపం చేస్తూ దేవుని సన్నిధిని పోగొట్టుకుంటున్నారు. కనుక దేవుడైన యెహోవా మనందరి రక్షణ కొరకు నీతిమంతుడైన క్రీస్తును బలి చేశాడు. దేవుని గొర్రెపిల్ల యేసు, ఆయన ద్వారా పాపాలు క్షమించబడుతున్నాయి, సర్వ మానవాళి పాపాలు. యేసు దేవుడు ఏర్పాటు చేసిన రక్షకుడని నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించాలి. యేసు దేవుడని కాదు, మనసులో పూర్తిగా క్రీస్తు దేవుని యొక్క రక్షకుడని, దేవుడు ఏర్పాటు చేసిన రక్షకుడని ఒప్పుకోవాలి. అట్లయితేనే నీకు నిత్య జీవం క్రీస్తు ద్వారా దేవుడు ఇస్తాడు. ఇలా కాకుండా ఎవడైనా ఏదైనా కట్టుకథాలు చెబితే నువ్వు విని ఆ విశ్వాసంలోనే కొనసాగితే నీ బ్రతికే ఉదా, నీ జీవితము ఈ లోకంలో బ్రతికి కూడా దండగే, నువ్వు నిత్య నరకానికే. ఒక్క లక్ష కోట్లు ఇచ్చిన రక్షణ దొరకదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫ్రీగా దేవుడు ఇస్తున్నాడు, నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నావు? ఎంత కాలము బ్రతకమన్నది ముఖ్యం కాదు కాదు కానీ ఎంత గొప్పగా ఈ జీవితంలో నీ ఆత్మ నీ దేహంలో ఉన్నప్పుడే దేవుని కొరకు ఎంత ఎంత గొప్పగా బ్రతకమన్నదే ముఖ్యం. క్రీస్తు యేసుకు కలిగిన మనసు కలిగి ఉండాలి. నిత్య జీవానికి అర్హత సంపాదించే జీవితం ఈ లోకంలో ఉన్నప్పుడే నువ్వు నెరవేర్చాలి. ఎలా బ్రతకాలి, ఎలా బ్రతకకూడదు విందామా? ఒకసారి దోమ జీవితం గురించి మనం నేర్చుకుందాం. మానవులకు ఆదర్శం దోమ. జుయ్యమని ఎగిరే దోమలలో ఆడ మగ దోమలున్నాయి. ఆడదోమలు ముప్పై రోజులు ముప్పై రోజులు బతుకుతాయి. నలభై ఎనిమిది గంటలకు ఒక్కసారి రక్తం కోసం తహతహలాడతాయి ఆడదోమలు. ఆడదోమలు రక్తం తాగుతాయి. ఆడదోమలు రో రోగాన్ని కల్పిస్తాయి మనుషులకు. మలేరియా, డెంగ్యూ, చికెన్ చికెన్ గున్యా లాంటి అనేకమైన రోగాలు కలిగిస్తాయి ఆడదోమలు. ఎనాఫిలిస్ అనేక ఆ దోమ మనకు మనకు మలేరియా జ్వరాన్ని తెప్పిస్తాయి. అదే మొగ మొగదోమ మాత్రం తక్కువ కాలం బ్రతుకుతాయి. అవి జీవాహారమైన చెట్ల యొక్క ఆకుల యొక్క రసాలను పీల్చుకొని వాటి మీదనే ఆధారపడి జీవనాధారం చేసుకొని బ్రతుకుతాయి. శాకాహారులు మగదోమలు, ఆయుష్ తక్కువే అయినా కానీ అవి జీవించినంత కాలము ఎవరికి కూడా హాని చేయదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆడదోమలు మాత్రము మనకు అనేకమైన రోగాలను మనం సంక్రమించేటట్టుగా చేస్తాయి. ఈనాటి దొంగ బోధకులు కూడా ఆడదోమల్లా ఆడదోమల్లాగా వ్యాప్తి చెంది అనేక మందికి దుర్బోధలు చెప్పి అనేక మందికి నరకపాయిల్ని చేసి నరకానికి పంపిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పరిసయ్యుల్లాగా, సద్దుకైల్లాగా, శాస్త్రుల్లాగా వారు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఒక మాట మాట్లాడుతున్నాడు. ఏమని అని అంటే, మీరు వెళ్ళరు, వెళ్ళేవాడిని వెళ్ళనియ్యరు.
మీరు సముద్రాన్ని భూమిని చుట్టూ వచ్చే వస్తారు కానీ ఒకరిని మీ మతంలో చేర్చుకోవడానికి ఒకవేళ ఎవడైనా మారితే వాడిని రెండంతల నరకపాయనుగా చేస్తారు అని యేసు అన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అబద్ధ బోధకుల మాట వినకండి. యేసుక్రీస్తు మన రక్షణ కొరకు దేవుడు ఏర్పాటు చేసిన గొర్రెపిల్ల, రక్షకుడు, విమోచకుడు, ప్రధాన యాజకుడు. దేవుడు మన కొరకు రెండవసారి క్రీస్తును పంపిస్తాడు నిత్య జీవం ఇవ్వడానికి. ఈ యొక్క సంఘం పైన శిరస్సుగా దేవుడు నియమించాడు, రాజుగా నియమించాడు, పరిపాలన చేస్తాడు రాజుగా రెండవ రెండవసారి భూమి మీదకి వచ్చినప్పుడు. దాని కొరకు మన బ్రతుకు జీవితం లోపల నిత్య జీవానికి అర్హత సంపాదించేటట్టుగా ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆయుష్కాలంలోనే మనం జాగ్రత్త పడి నిత్య జీవాన్ని సంపాదించుకుంటే ఎంత మంచిది అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. కనుక ఈ మాటల ప్రకారంగా జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ కొద్ది మాటలు ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. ఆమేన్.